ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముందుగా ముఖ్యాంశాలు. కేరళలోని వాయనాడ్లోని కొండచర్యలు విరిగిపడిన ప్రాంతాలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు సందర్శించారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు తైమూర్ లెస్టే దేశ అత్యున్నత పౌర పురస్కారం Grand Collar of the Order of Timor లెస్టేను ప్రదానం చేశారు. మాల్దీవులతో సంబంధాలను మరింత బలోపేతం చేసుకునేందుకు భారత్ కట్టుబడి ఉందని విదేశాంగ శాఖ మంత్రి డాక్టర్ ఎస్ జైశంకర్ పేర్కొన్నారు. పెట్రోల్లో ఇథనాల్ను జీవ ఇంధనంగా కలిపే పరిమితిని ప్రభుత్వం పెంచుతుందని హోంమంత్రి అమిత్ షా తెలిపారు. వార్తల వివరాలు. కేరళలోని వాయనాడ్లో కొండచర్యలు విరిగిపడిన ప్రాంతాలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు సందర్శించారు. ఐఏఎఫ్ హెలికాప్టర్ ద్వారా కొండచర్యలు విరిగిపడిన పుంచిరివట్టం, ముండక్కై, అట్టమల ప్రాంతాలలో ప్రధానమంత్రి విహంగ వీక్షణను నిర్వహించారు. గత నెల 30వ తేదీన భారీ కొండచర్యలు విరిగిపడడంతో తీవ్రంగా దెబ్బతిన్న ప్రాంతాల్లో ఒకటైన చూరల్మలకు ఆయన ముందుగా చేరుకున్నారు. ఇరువాని పూజ నదికి అడ్డంగా చూరల్మల వద్దన ఆర్మీ నిర్మించిన 190 అడుగుల బెయిలీ వంతెనను ఆయన పరిశీలించారు. సైనిక సిబ్బందితో సహాయక చర్యల్లో నిమగ్నమైన వారితో నరేంద్ర మోదీ సంభాషించారు. అనంతరం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను, పునరావాస కేంద్రాల్లో ఉన్నవారిని పరామర్శించారు. గవర్నర్ ఆరిఫ్ మహమ్మద్ ఖాన్, కేంద్ర మంత్రి సురేష్ గోపి, ఇతర ఉన్నతాధికారులతో ప్రధానమంత్రి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నరేంద్ర మోదీ మాట్లాడుతూ వాయనాడ్లోని ఘటనలో బంధువులను కోల్పోయిన వారికి అండగా నిలుద్దామని, ప్రభుత్వ సంస్థలు, స్వచ్ఛంద సంస్థలంతా కలిసి పనిచేయాలని పిలుపునిచ్చారు.
ऐसे संकट के समय जब हम साथ मिलकर के काम करते हैं, मैंने माननीय मुख्यमंत्री जी से बात की थी और मैंने कहा था कि हम हर प्रकार की व्यवस्था को मोबिलाइज कर रहे हैं और जितना जल्दी पहुंच सकते हैं पहुंचते हैं। मैंने हमारे एक एमओएस को भी तुरंत यहां भेजा था। जिन परिजनों ने अपने स्वजन खोए हैं उसकी पूर्ति करना तो हम मनुष्य के लिए संभव नहीं है, लेकिन उनका भावी जीवन, उनके सपने चूर चूर न हो जाए, केरल सरकार के साथ भारत सरकार खड़ी रहेगी, क्योंकि छोटे बच्चे हैं, परिवार में सब कुछ खो चुके हैं। इनके लिए एक लंबे समय की योजना हम लोगों को बनानी होगी। मैं आशा करता हूं कि राज्य सरकार उस पर भी विस्तार से करेगी और उसमें भी जो कुछ भारत सरकार अपना हाथ बटा सकती है वो बटाएगी।
రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు తైమూర్ లెస్టే దేశ అత్యున్నత పౌర పురస్కారం Grand Collar of the Order of Timor లెస్టేను అధ్యక్షుడు జోస్ రామోస్ హోర్టా ఈరోజు ప్రదానం చేశారు. ప్రజాసేవలో ఆమె సాధించిన విజయాలు, అంకితభావానికి గుర్తింపుగా ఈ పురస్కారంతో సత్కరించారు. ఈ సందర్భంగా రాష్ట్రపతి స్పందిస్తూ, ఈ పురస్కారం పొందడం ఎంతో గౌరవంగా భావిస్తున్నానన్నారు. ఈ పురస్కారం భారత్ తైమూర్ లెస్టే మధ్య ఉన్న లోతైన స్నేహబంధానికి ప్రతిబింబమని రాష్ట్రపతి అభివర్ణించారు. అంతకుముందు భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అంతర్జాతీయ పర్యటనలో భాగంగా ఈరోజు తైమూర్లోని దిల్లీకి చేరుకున్నారు. ఢిల్లీలోని ప్రెసిడెన్షియల్ ప్యాలెస్లో రాష్ట్రపతికి లాంఛనప్రాయ స్వాగతం, గార్డ్ ఆఫ్ హానర్ లభించింది. ఇరు దేశాల ప్రయోజనాల కోసం మాల్దీవులతో సంబంధాలను మరింతగా పెంచుకోవడానికి భారత్ కట్టుబడి ఉందని విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జయశంకర్ పేర్కొన్నారు. మాల్దీవుల 3 రోజుల అధికారిక పర్యటనలో ఉన్న ఎస్ జయశంకర్ ఈరోజు మాల్దీవుల అధ్యక్షుడు డాక్టర్ మహమ్మద్ మొయిజును కలిసిన తర్వాత సామాజిక మాధ్యమ వేదికగా తన పర్యటన వివరాలను పంచుకున్నారు. మాల్దీవుల రక్షణ మంత్రి మహమ్మద్ గసన్ మమోమున్ను కేంద్ర మంత్రి కలిశారు. రక్షణ, భద్రతా సహకారం, సముద్ర భద్రత కోసం ఉమ్మడి కార్యక్రమాలపై చర్చించారు. వాణిజ్య మంత్రి, ఆర్థిక మంత్రి, మాల్దీవుల మానిటరీ అథారిటీ గవర్నర్ను కూడా విదేశాంగ మంత్రి కలిశారు. అనంతరం మాల్దీవుల్లోని 28 దీవుల్లో నీరు, పారిశుద్ధ్య ప్రాజెక్టులను జైశంకర్ ప్రారంభించారు. చెరుకుతో పాటు మొక్కజొన్న, విరిగిన బియ్యం, వృధా చేసిన పండ్లు, వెదురు వంటి వనరులను ఉపయోగించి ఇథనాల్ ఉత్పత్తికి బహుళ కోణాల భవిష్యత్ ప్రణాళిక విధానాన్ని అవలంబించాలని కేంద్ర హోంమంత్రి అమిత్ షా కోరారు. ఈరోజు న్యూఢిల్లీలో జరిగిన National Federation of Cooperative Sugar Factories Limited కార్యక్రమంలో హోంమంత్రి పాల్గొని ప్రసంగించారు. ఇథనాల్ ఉత్పత్తి లాభదాయకమైన, ఆచరణీయమైన వ్యాపారమని, 2 ఏళ్లలో దేశానికి 1000 కోట్ల లీటర్లు అవసరమవుతాయని తెలిపారు. పెట్రోల్లో ఇథనాల్ను జీవ ఇంధనంగా కలిపే పరిమితిని ప్రభుత్వం పెంచుతుందని, 2030 నాటికి పెట్రోల్లో 20% ఇథనాల్ కలపాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందన్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. తెలంగాణలో కొత్త విమానాశ్రయాల ఏర్పాటును పరిశీలిస్తున్నామని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయంలో ఏవియేషన్ సెక్యూరిటీ కల్చర్ వీక్ ఈరోజు నిర్వహించిన కార్యక్రమంలో కేంద్ర మంత్రి పాల్గొని మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విమానాశ్రయాల భద్రతలో అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నామని పేర్కొంటూ,
All the contributions that have been made over the last 20-25 years for Hyderabad Airport to be at this stage. From this stage, I would like to congratulate each and every one of you for all the contribution that you have made, talking about the Hyderabad Airport, which is one of the best airports, top 10 airports in the whole world itself.
భారత్కు పొరుగునున్న బంగ్లాదేశ్లో సంక్షోభం తలెత్తడంతో సుందర్బన్ ప్రాంతంలోని సముద్ర సరిహద్దుల ద్వారా అక్రమ వలసలు జరిగే అవకాశం ఉండడంతో పశ్చిమ బెంగాల్లోని తీర ప్రాంత పోలీసులు అప్రమత్తమయ్యారు. దక్షిణ 24 పరగణాలు, ఉత్తర 24 పరగణాల జిల్లాల్లో ఫిషింగ్ హార్బర్లు, జెట్టీలు తీర ప్రాంత పోలీసుల నిరంతర నిఘాలో ఉన్నాయి. ఇదే విషయంపై పశ్చిమ బెంగాల్ పోలీసు వర్గాలు మాట్లాడుతూ అక్రమ వలసదారులు తమ పడవలను స్థానిక మోటరైజ్డ్ ఫిషింగ్ కాలువ ద్వారా సుందర్బన్ ప్రాంతానికి చేరుకునే అవకాశం ఉందన్నారు. తీర ప్రాంత పోలీస్ సిబ్బంది అక్కడ ఫ్లోటింగ్ అవుట్పోస్టుల వద్ద నియమించబడిన Border Security Force, Indian Coast Guard సభ్యులతో సన్నిహిత సమన్వయంతో పనిచేస్తున్నారు. మత్స్యవేట కోసం సముద్రంలో ఎక్కువ దూరం వెళ్లేవారు తమ భారతీయ పౌరసత్వ పత్రాలను, అలాగే సముద్రయాన సమయంలో ఫిషింగ్ అనుమతికి సంబంధించిన అవసరమైన పత్రాలను ఎల్లప్పుడూ తమ వద్ద సిద్ధంగా ఉంచుకోవాలని భద్రతా వర్గాలు సూచించాయి.
కేంద్ర ప్రభుత్వం సీనియర్ ఐఏఎస్ అధికారి డాక్టర్ టీవీ సోమనాథన్ను కేంద్ర మంత్రిమండలి నూతన కార్యదర్శిగా నియమించింది. ఈ మేరకు కేంద్ర మంత్రిమండలి నియామకాల కమిటీ ఈరోజు ఉత్తర్వులను జారీ చేసింది. ఆగస్టు 30 తేదీ నుండి 2 సంవత్సరాల పాటు టీవీ సోమనాథన్ కార్యదర్శిగా కొనసాగుతారు. ప్రస్తుతం ఆయన భారత ఆర్థిక శాఖ కార్యదర్శిగా ఉన్నారు. సోమనాథన్ తమిళనాడు కేడర్కు చెందిన 1987 బ్యాచ్ ఐఏఎస్ అధికారి. 2015 ఏప్రిల్ నుంచి 2017 ఆగస్టు వరకు ప్రధానమంత్రి కార్యాలయంలో కూడా ఆయన పనిచేశారు. బ్రెజిల్లోని సావోపోలాలో ఈరోజు జరిగిన విమాన ప్రమాదంలో 61 మంది మరణించారు. విమానం పరానాలోని కాస్కావెల్ నుండి సావోపోలా నగరానికి వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. సింహాల సంరక్షణలో పనిచేస్తున్న వారందరినీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు అభినందించారు. ఈరోజు ప్రపంచ సింహాల దినోత్సవం సందర్భంగా సామాజిక మాధ్యమం వేదికగా ప్రధానమంత్రి తన అభిప్రాయాలను ప్రజలతో పంచుకున్నారు. గుజరాత్లోని గిర్ పార్క్ పెద్ద సింహాల జనాభాకు నిలయమని, సంవత్సరాలుగా వాటి సంఖ్య గణనీయంగా పెరగడం గొప్ప విషయమన్నారు. గంభీరమైన ఆసియా సింహాన్ని చూసేందుకు వన్యప్రాణి ప్రేమికులందరూ గిర్ పార్కుకు రావాలని కోరారు. హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, తూర్పు రాజస్థాన్లో రేపు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ తెలిపింది. అలాగే ఈ వారం రోజుల్లో మధ్యప్రదేశ్, విదర్భ, ఛత్తీస్గఢ్, గోవా, గుజరాత్ ప్రాంతాల్లో అక్కడక్కడా తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. కోర్ బ్యాంకింగ్పై బ్యాంకులు దృష్టి సారించాల్సిన అవసరం ఉందని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ పేర్కొన్నారు. ఈరోజు న్యూఢిల్లీలో Reserve Bank of India Central Board of డైరెక్టర్లతో సమావేశం నిర్వహించిన అనంతరం ఆమె పాత్రికేయులతో మాట్లాడుతూ డిపాజిట్లు సమీకరించడం, రుణాలు మంజూరు వంటి వాటికి ప్రాధాన్యత ఇవ్వాలని బ్యాంకులను కోరారు. కోఆపరేటివ్ బ్యాంకింగ్ రంగానికి సంబంధించిన ముఖ్యమైన రీఅలైన్మెంట్స్లో సవరణలున్నాయని ఆమె పేర్కొన్నారు. నామినేషన్ నిబంధనలను ప్రవేశపెట్టడం వినియోగదారులకు అనుకూలమైన చర్య అని మంత్రి ఉద్ఘాటించారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. కేరళలోని వాయనాడ్లో కొండచర్యలు విరిగిపడిన ప్రాంతాలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు సందర్శించారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు తైమూర్ లెస్టే దేశ అత్యున్నత పౌర పురస్కారం Grand Collar of the Order of Timor లెస్టేను ప్రదానం చేశారు. మాల్దీవులతో సంబంధాలను మరింత బలోపేతం చేసుకునేందుకు భారత్ కట్టుబడి ఉందని విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జయశంకర్ పేర్కొన్నారు. పెట్రోల్లో ఇథనాల్ను జీవ ఇంధనంగా కలిపే పరిమితిని ప్రభుత్వం పెంచుతుందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా తెలిపారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.